హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మన అందరం ఎదురు చూస్తున్నట్టుగానే శ్రావణ మాసం రానే వచ్చేసిందండి. ఈ సంవత్సరం శ్రావణ మాసం శుక్రవారంతో మొదలైందండి.
అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు.
అమ్మవారికి ఈరోజు నేను సేమియా పాయసం చేశాను, పులిహోర చేశాను, ఇంకా వడపప్పు అన్నీ కూడా చేశాను. అమ్మవారికి నివేదన చేసుకున్నాం. మీరేం ప్రసాదాలు చేశారు కామెంట్ చేయండి.
ఈ పులిహోర నేను కొర్రలతో చేశానండి, నిమ్మరసం కలిపాను. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో శ్రావణ మాసం శుక్రవారంతో ప్రారంభం అయ్యిందండి. మధ్యకాలంలో వాతావరణం అంతా వర్షాలతో నిండి ఉంది. అలాగే పొలాలు భూములు అన్నీ అంటే ప్రకృతి అంతా పచ్చదనంతో నిండి ఉందండి. అలాగే ఈ మాసం అంతా శుభకార్యాలు ఎక్కువే, పూజలు వ్రతాలు నోములు ఎక్కువే. అలాగే శుక్రవారం నాడు వరలక్ష్మీదేవికి పూజలు వ్రతాలు చేసుకుంటాము. పౌర్ణమి నాడు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములకు రక్షాబంధన్ కట్టి ఆనందిస్తారు. ప్రత్యక్షంగా ఆడవారికి, పరోక్షంగా కుటుంబాలకు శుభాలను ప్రసాదించే మాసం ఈ శ్రావణ మాసం అండి. నచ్చితే please like, share and subscribe.